హలో అండి, ఈ కరెంటు పోయినప్పుడు అయినా కానీ, లేదా మన ఇంట్లో ఏసీ ఉండదు కదా, కూలర్ కానీ ఏసీ కానీ లేకపోయినా ఫ్యాన్ గాలికి ఉండలేకపోతారండి పిల్లలు కానీ మనం కూడా. ఆ టైంలో మీరు ఈ విధంగా చేయండి, మీకు నిజంగా చాలా వరకు చల్లగా ఉంటుంది. మీరు ఇది ట్రై చేసి చూడండి, మీ రూమ్ చాలా వరకు టెంపరేచర్ అనేది తగ్గిపోతుంది అనమాట. 30, మన ఇంట్లో 34 ఉన్నా కానీ ఈజీగా 30కి తెప్పించుకోవచ్చు. దానికోసం మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, దేవుడికి కొట్టినవి, మామూలుగా ఉన్న కొబ్బరి తీసేసిన చిప్పలు ఏవో ఒకటి, మీకు ఎంత మీ రూమ్ని బట్టి మీరు తీసుకోవచ్చు. హాల్ అనుకోండి 4 చిప్పలు సరిపోతాయి అన్నమాట. అందుకని నేను 4 చిప్పలు తీసుకున్నాను. దానికి సరిపడా గిన్నెలు తీసుకోండి. అంటే గిన్నెలు అంటే ప్లాస్టిక్వి తీసుకోండి. ఒకవేళ ప్లాస్టిక్లో కొంచెం పల్సగా ఉంటుంది చూసారా, అది తీసుకోవద్దు. కొద్దిగా మందంగా ఉన్న ప్లాస్టిక్వే తీసుకోండి. ఎందుకంటే ఎక్కువసేపు మనకి చల్లదనం ఉంటుందన్నమాట. చల్లదనం ఎక్కువసేపు ఉండాలంటే కొంచెం మందంగా ఉన్న ప్లాస్టికే తీసుకోండి, బాగుంటుంది. స్టీల్ కానీ అవి వద్దులేండి, ప్లాస్టికే తీసుకోండి. 4 చిప్పలు ఎందులోకైతే సరిపోతాయో ఆ విధంగా మీరు చూసుకొని పెట్టేసుకోండి. చాలా చల్లగా ఉంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు అల్లాడిపోతారండి ఎండకి, చాలా ఇబ్బంది పడిపోతాం కదా, దానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో నేను కర్పూరం బిళ్ళలు వేస్తున్నానండి. అందులో ఒకటి, ఇందులో ఒకటి వేస్తున్నాను. స్మెల్ చాలా బాగుంటుంది, అంటే రూము చాలా బాగుంటుంది. ఇది మనం పీల్చేటప్పుడు కూడా రూమ్ అన్నది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకోసం ఒకటి అందులో ఒకటి ఇందులో. ముద్ద కర్పూరం కాకుండా బిళ్ళలు ఉంటాయి కదండి, అది ఒకటి నలిపేసి వేసేయండి. తర్వాత కలరా ఉండలండి, మన ఇంట్లో ఉంటాయి కదా, అది వేసుకోండి. అంటే గాలి మనకు వచ్చేటప్పుడు ఆ స్మెల్ అనేది రూమ్ అంతా మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఒకటే ఒకటి తీసుకొని ముక్కలు చేసి పొడిలాగా చేసి అందులో సగం ఇందులో సగం వేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు నీళ్లు పోయండి. అందులో దాని నిండా పోయండి. దీని కొబ్బరి చిప్పలు ఎంతవరకు మునుగుతాయో అంతవరకు మీరు పోసుకుంటే సరిపోతుందన్నమాట. హాల్ అనుకోండి 4 చిప్పలు పెట్టుకోండి. లేదు బెడ్రూమ్ లేదు చిన్న రూమ్ అనుకోండి, ఒక గిన్నె పెట్టుకుంటే సరిపోతుంది. అంటే 2 చిప్పలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కరెంటు పోయినప్పుడు, కరెంటు పోతుంది అంటే మీకు టైం తెలిసిపోద్ది కదండి, కరెంటు పోయే టైము. ఆ టైంకి ముందే మీరు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు నిద్రపోయేటప్పుడు, పిల్లలు నిద్రపోయేటప్పుడు ఆ చల్లదనం అలానే ఉండిపోతుంది అనమాట. లేకపోతే లేచిపోతారు పిల్లలు, ఊరుకోరు కదా, గోల గోల చేస్తారు. ఇప్పుడు నేను అందులో నీళ్ళు పోసాను, ఇందులో కూడా నీళ్ళు పోసాను. చిప్పలు మునిగేంత వరకు పోసి మీరు ఏం చేయాలంటే రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే కొంచెం ఇప్పుడు ఎక్కువ పెట్టుకున్నారనుకోండి, మీరు తొందరగా చల్లగా అయిపోతాయి అన్నమాట. ఐస్ లాగా కట్టేస్తాయి. లేదంటే రాత్రి అంతా ఉంచేసేయండి, పొద్దున మనం లేచేసరికి మనకి ఐస్ గడ్డలాగా తయారవుతాయి. ఈ లోపు అవి ఫ్రిడ్జ్లో మనం పెట్టాం కదా, అవి లోపు కూల్ అవుతూ ఉంటాయి, గడ్డ అవుతూ ఉంటాయి. మీకు ఇంకో టిప్ చెప్తాను. ఇదేంటంటే కటన్ ఉంటుంది కదండి మన ఇంట్లో, కిటికీకి కానీ డోర్కి కానీ కటన్స్ వేసుకుంటాం కదా, వాటికి మీకు సాధ్యమైనంత వరకు ఫ్రిడ్జ్లో ఒక బాటిల్ పెట్టి నీళ్ళు, ఆ నీళ్ళు చల్లగా అయిన తర్వాత ఆ కటన్ మీద చల్లుతూ ఉండండి. ఆ వచ్చే గాలి అన్నది వేడిగా రాకుండా లోపలికి చల్లగా వస్తుంది అనమాట. కిటికీకైనా ఈ విధంగా చేయండి, డోర్కైనా కానీ ఇదే విధంగా చేయండి. అప్పుడు మీకు గాలి అన్నది చల్లగా వస్తుంది. ఇప్పుడు మీరు అలా కర్టన్స్ అవి ఏర్పాటు చేసుకున్న తర్వాత పొద్దున్న లేసేసరికి మీకు అవి చల్లగా అయిపోతాయండి. అంటే ఐస్ లాగా మనకి గట్టిగా అయిపోతాయి అనమాట. అందుకని మీరు మందంగా తీసుకున్నారనుకోండి గిన్నెలు, ఆ ఐస్ అన్నది చాలాసేపటి వరకు మన ఇంట్లో ఉంటుందన్నమాట. తక్కువ టైం కాకుండా ఎక్కువ టైం మనం ఇల్లు కూల్గా ఉంచుకోవడం కోసం. చూసారు కదా ఐస్ ఎలా కట్టేసిందో, ఈ విధంగా కట్టింది కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే వీటికి సరిపడా గిన్నె తీసుకోండి. ఇప్పుడు కొంచెం గిన్నె కానీ కుక్కర్ కానీ ఏదైనా పర్వాలేదు, అవన్నది దాంట్లో కూర్చోపెట్టడం కోసం. అంటే నీళ్ళు ఉంటాయి కదండి, ఐస్ కరుగుతూ ఉన్న కొలది మనకు నీళ్లు జారుతూ ఉంటాయి కదా కింద, అవన్నది కింద ఉన్న గిన్నెలో పడాలన్నమాట. ఆ గిన్నెలో పడ్డ చల్లని నీళ్ళు కూడా మనకు ఉపయోగపడతాయి, రూమ్ చల్లగా ఉండడం కోసం మనకి సహాయపడుతుంది అనమాట. అందుకని నేను మందంగా ఉన్న కుక్కర్ పెట్టాను. ఆ నీళ్ళు అనేది అందులో పడతాయి. నాకు ఆ నీళ్ళు అనేది కటన్ మీద చల్లుకోవచ్చు. కటన్ ఆరిపోయింది అనుకోండి, ఈ నీళ్ళు తీసి చల్లగా ఉంటాయి కదండి, ఈ నీళ్ళు తీసి కటన్ మీద చల్లుకోవచ్చు అనమాట. అందుకని ఈ విధంగా పెట్టాను. ఇప్పుడు ఆ పక్కన ఇంకొక గిన్నె కూడా ఏర్పాటు చేసుకొని ఇంకో ఐస్ ఉంది కదండి, అది అందులో పెట్టేసేయండి. ఇందులో కూడా మనకు నీళ్ళు దిగుతాయి కదా, మీరు ఇంకా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా వరకు మీరు ఫ్యాన్ వేయండి. ఇలా పెట్టిన తర్వాత ఫ్యాన్ వేయండి. ఫ్యాన్ వేసిన తర్వాత కరెక్ట్గా 2-3 మినిట్స్కి మీకు రూమ్ అన్నది కొద్ది కొద్దిగా చల్లగా అవుతూ ఉంటుంది. మీరు గమనిస్తారు కూడా, చల్లగా మనకి చెమటలు అన్నది తగ్గుతూ ఉంటాయన్నమాట. చాలా బాగా చల్లగా అవుద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అల్లాడిపోతూ ఉంటాం కదా ఈ టైంలో, ఏసీ లేకపోతే, కరెంటు బిల్, ఏసీ ఉన్నా కరెంటు బిల్ తక్కువ రావాలన్నా పగలపూట ఈ విధంగా చేసుకుంటే, నైట్ ఏసీ వేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుందండి. తప్పకుండా లైక్ షేర్ కూడా చేయండి.